హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ నిన్ననైతే మా మ్యారేజ్ యానివర్సరీ కదా, ఇంకా నిన్నైతే చాలా మంది అయితే విష్ చేశారండి. విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇంకా నిన్నైతే వ్లాగ్ అయితే ఎక్కువ షూట్ చేయలేదండి. మార్నింగ్ నుండి కొంచెం అలా లైట్గా షూట్ చేశాను, అదే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ అయితే ఇదిగోండి స్వీట్ అయితే చేశాను అనమాట, సేమియా. ఇంకా రొటీన్ అనమాట, ప్రతి అంటే ఈవెంట్కి ఇంకా సేమియాతోనే స్టార్ట్ అవుతుంది మాకైతే. ఎందుకంటే మా వారికి సేమియా అంటే ఇష్టం, పిల్లలకి ఇష్టం అనమాట. ఇంకా అందుకని ఇంకా కొంచెం లేట్గానే లేచాను అనమాట. అండ్ ఈ రోజు అయితే కర్రీ అయితే ఏం చేయాలనుకోవట్లేదు, అందుకని పులిహోర పులుసు అయితే చేస్తున్నాను. ఈ పులిహోర పులుసు చేస్తాను అనుకోండి, ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి అయితే పెట్టొచ్చు అని చెప్పేసి పులిహోర పులుసు అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ నేను చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. తర్వాత అంటే ఈ ఒక్క రోజుకే చేస్తున్నాను అనమాట. ఒకవేళ మనం స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఇంకొంచెం క్వాంటిటీ పెంచుకోవచ్చు. ప్లస్ ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. మనకి పచ్చిమిర్చికి బదులు ఎండుమిర్చి వేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. మొత్తానికైతే పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసి అయితే పంపించేసాను. ఇక ఇదిగోండి పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. యాక్చువల్గా అయితే ఇది ఈ శారీలోని బ్లౌజ్ కాదండి, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని బయట కూడా ముగ్గు వేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాను. అయితే చెప్పాను కదా, ఈ సారీ అయితే అంటే ఈ సారీలోని బ్లౌజ్ అయితే కాదు, నేను నార్మల్గా కుట్టుకున్నాను అనమాట. ఈ సారీ కూడా నా దగ్గర బ్లౌజ్ లేకుండా నేను సారీస్ అయితే సేల్ చేశాను అనమాట కొన్ని. వాటిల్లో నాకు నచ్చిన కలర్ అయితే తీసుకొని అయితే నేను ఇంకా మార్నింగ్ అయితే కట్టుకున్నాను అనమాట. ఇంకా కట్టుకున్న తర్వాత అసలు చాలా అంటే చాలా మెత్తగా క్లాత్ అయితే సూపర్ గా ఉంది. అండ్ ఈ బ్లౌజ్ అయితే ఇదిగోండి బ్యాక్ అయితే ఇలా వీనెక్ పెట్టేసుకున్నాను. Back open, front princess cut, front star neck పెట్టుకున్నాను. అయితే మీకు విషయం తెలుసా, ఈ బ్లౌజ్ కుట్టుకొని దాదాపు ఒక 6 మంత్స్ అలా అవుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నేనైతే వేసుకోలేదన్నమాట. అంటే ఎప్పటికప్పుడు దీని మీద ఏదైనా మ్యాచ్ అయితే వేసుకుందాము అనుకున్నాను. నాకు బ్లౌజ్ పీస్ నచ్చితే నేను కుట్టుకున్నాను అనమాట. కానీ దానికి కరెక్ట్ మ్యాచింగ్ అయ్యే శారీ లేకుండే. ఇంకా ఇప్పుడైతే దీనికి యూజ్ అయింది అనుకున్నాను నేనైతే. యాక్చువల్గా అయితే వేరే దానికి కుట్టుకున్నాను, కానీ అది మిస్ అయిపోయింది. ఇంకా ఒక కస్టమర్కి అయితే అర్జెంటుగా అయితే శారీకి లేస్ అయితే వేసి ఇవ్వాలి, వాళ్ళు ఊరు వెళ్తారంట. ఇంకా అందుకని నేనైతే ఫాస్ట్గా అయితే లేస్ అయితే వేస్తున్నాను. లేస్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ శారీకి లేస్ వేసిన తర్వాత లుక్ అయితే సూపర్గా ఉందండి. తొందరగా వేసి అయితే ఇంకా ఇంటికి వెళ్ళాలి. ఇదిగోండి అప్పటికి నేను మధ్యాహ్నం అయితే వీడియో ఎక్కువ షూట్ చేయలేదు. ఇది నైట్ టైం అనమాట. టైం వచ్చేసి 8 అవుతుంది. మేమైతే బయటికి వెళ్ళి వచ్చామన్నమాట. ఇప్పుడే మళ్ళీ వెళ్తున్నాము. ఫస్ట్ టైమే మేము వేరే దగ్గరికి వెళ్ళాము. ఒక కస్టమర్కి సారీకి అయితే అంటే మగ్గం వర్క్ అయినా లేకపోతే కంప్యూటర్ వర్క్ అయినా చేయించమని చెప్పేసి అడిగారు. అయితే కంప్యూటర్ వర్క్ దగ్గరికి వెళ్తేనేమో ఆ షాప్ క్లోజ్ చేసింది. ఇంకా మగ్గం వర్క్ ఏమో కొంచెం రేట్ ఎక్కువ చెప్పేసరికి వాళ్ళు వద్దన్నారు అనమాట కస్టమరు. ఇంకా అందుకని వచ్చేసాము. వచ్చేసిన తర్వాత మళ్ళీ నేను ఇప్పుడైతే మళ్ళీ మార్కెట్కి అయితే వెళ్తున్నాము.
ఇంకా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని అలాగే బేకరీకి అయితే వెళ్ళేసి కేక్ అయితే తీసుకొని ఇంకా వద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. మొత్తానికి ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టింది అనమాట. హాఫ్ అన్ అవర్ కాదు, 1 అవర్ పట్టింది. ఇంకా అంతలోపు అయితే మా అల్లుడైతే ఫోన్ చేశాడు అనమాట. వాడైతే వస్తున్నా వస్తున్నా అన్నాడు, ఇంకా రావట్లేదు. వాడి కోసం అయితే ఇంకా వెయిట్ చేయాలి. ఇంక ఇప్పుడైతే కేక్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా ఆకలిగా ఉందని చెప్పేసి ఇంకా మా ఆయన అయితే ఎగ్ పఫ్ తిందామని చెప్పేసి తినేసామన్నమాట ఇద్దరం అక్కడే. అంటే నేను మధ్యాహ్నము అంతగా తినలేదనమాట. మధ్యాహ్నం షాప్ దగ్గర నుండి ఇంటికి వెళ్ళలేదు, ఎందుకంటే ఇంకా తొందరగా వెళ్దాము షాప్ క్లోజ్ చేసి అని. ఇంకా అప్పటికే ఆ రోజు మార్కెట్, అంటే ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు మార్కెట్ ఉంది కాబట్టి ఇంకా కొత్త కస్టమర్స్ వస్తారనమాట మనకి. రెగ్యులర్గా వచ్చే వాళ్ళకంటే కొత్త కస్టమర్స్ ఫ్రైడే రోజు వస్తారు. ఇంకా అలా మొత్తానికైతే అప్పటికి మేము ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మా అల్లుడి కోసం చూసిన తర్వాత ఇదిగోండి అప్పటికి కేక్ అయితే కట్ చేస్తున్నాము. టైం వచ్చేసి 9:30నో ఏమో అవుతుంది ఇంకా ఆ టైంకి. ఇది మళ్ళీ నైట్ టైంలో నేను ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఈ శారీస్ కూడా మన దగ్గర నేను సేల్ చేశాను కదా, నాకు నచ్చిన కలర్. నిజం చెప్పాలంటే ఈ కలర్ కోసం నేను శారీస్ అన్ని తీసుకున్నాను అనమాట. ఫస్ట్ తీసుకురాగానే ఈ కలర్ పక్కన పెట్టేసుకొని వేరేటి సేల్ చేసేసాను ఫస్ట్. ఇంకా ఈ సారీ అయితే ఇన్ని రోజులకి కుదిరింది అనమాట. దాదాపు దసరాకు ముందు తెచ్చిన నేను ఈ సారీస్, అప్పటి నుండి కట్టుకోలేదు. ఈ రోజు కుదిరింది నాకు మ్యారేజ్ డేకి. ఇప్పుడైతే ఈ శారీ అయితే కట్టుకున్నాను. మరి ఎలా ఉంది ఏంటనేది చెప్పండి. నాకైతే బాగా నచ్చింది, కానీ బ్లౌజ్కి కూడా కట్ వర్క్ పెట్టేశాను. నా దగ్గర తీసుకొని చాలా మంది కుట్టుకున్నారనమాట, కుట్టుకొని వేసుకున్నారు కూడా. కానీ నేను మాత్రం ఈ రోజు అయితే వేసుకున్నాను బ్లౌజు అంటే శారీ. ఇంకా ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే అయిపోతుంది. అయితే ఈ రోజు అయితే నేను ఇంట్లో ఏమి వంట అది ఏం చేయలేదు నైట్ టైంలో కూడా. ఇంకా ఇంట్లో పని అంతా అట్లా, అంటే పని ఏం లేదు, ఓన్లీ సింక్లో ఉన్న కొన్ని గిన్నెలు మాత్రమే ఉన్నాయి, అవి అయితే కడగలేదు. ఇక మొత్తానికైతే ఈరోజు బయటికి వెళ్ళి తినేద్దామని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట. అంటే వంట ఏం చేయలేదు, అందుకే వీడియో అనేది ఎక్కువగా షూట్ చేయలేదండి. ఇంకా నేను యాక్చువల్గా అయితే నైట్ టైంలో తొందరగా ఎక్కువ సేపు వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది. పిల్లలు తొందరగా ఆకలేస్తుంది అన్నారు, ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా కేక్ అయితే కట్ చేసేసాం అనమాట. అయితే మీ అందరికీ చెప్పాను కదా, ఎప్పుడైనా కూడా మా వారికి నేను మ్యారేజ్ డేకి కానీ బర్త్డేకి కానీ గిఫ్ట్ అనేది ఇస్తూ ఉంటానని చెప్పేసి. ఇంతకీ నేను ఈసారి ఏం గిఫ్ట్ ఇచ్చాను అనేది చెప్పలేదు కదా. ఏం గిఫ్ట్ ఇచ్చాను అనేది లాస్ట్లో వీడియో యాడ్ చేస్తాను చూడండి. అది కూడా వీడియో షూట్ చేశాను, కానీ ఒక 4-3 డేస్ బ్యాక్ ఇచ్చేసాను అనమాట. ఇంకా అదేంటనేది లాస్ట్ వరకు చూడండి, నేను ఏం గిఫ్ట్ ఇచ్చాను ఏంటనేది. అది గిఫ్టో లేకపోతే ఇంకేదో కానీ నాకు తెలియదు, కానీ నేనైతే ఇచ్చేస్తాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా కేక్ కట్ చేసే ముందే ఇంకా మా అల్లుడు లేట్ అవుతుంది అన్న వాళ్ళే మేము ఏం చేసామంటే ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇలా చిన్న చిన్నగా నాకైతే చాలా బాగా నచ్చినాయి. శారీ అయితే కలర్ఫుల్గా ఫొటోస్లో వీడియోస్లో అయితే చాలా బాగా వచ్చింది. అండ్ బయట కూడా లుక్ వైజ్గా చూస్తే సూపర్గా ఉందండి. నాకు కలర్ కాంబినేషన్ నచ్చి నేను తీసుకున్నాను. ఇంకా మా వారికి అయితే ఈ షర్ట్ మొన్న చిన్నోడి బర్త్డేకి వెళ్ళినప్పుడు, అంటే చిన్నోడి బర్త్డే కోసం మనం వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట షర్టు.
ఇంకా నేనైతే ముందే కుట్టు పెట్టుకున్నాను బ్లౌజ్ అంటే సారీ. ఇంకా అలా మొత్తానికైతే మా డ్రెస్సింగ్ ఇదే అనమాట. సింపుల్గా అయినా కూడా నాకు చాలా బాగా నచ్చింది. మార్నింగ్ కట్టుకున్న శారీ కూడా నాకు చాలా ఇష్టంగా తీసుకున్నాను. ఆ కలర్ కాంబినేషన్ కూడా బాగా ఇష్టం. ఈ కలర్ కాంబినేషన్ కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇప్పుడైతే ఫొటోస్ వీడియోస్ సరిపోతుంది. మా చిన్నోడేమో ఇంతసేపు మమ్మీ అని అంటున్నాడు. ఇంకా నేనేమో అసలు నేను రెడీ అవ్వను. రెడీ అంటే ఇప్పుడు కూడా పెద్దగా రెడీ అవ్వడం అయితే ఏం లేదు. ఓన్లీ ఒక శారీ కట్టుకొని అంతే. ఇక ఎప్పుడైనా కూడా డ్రెస్ల మీద ఎక్కువ ఉంటాం కదా అలా. ఇంకా మొత్తానికైతే మేమైతే మండికి అయితే వెళ్ళామన్నమాట. ఇదిగోండి మండికి వెళ్ళేసి కూర్చున్నాము ఇంకా తినడానికి కోసం. చాలా రోజుల తర్వాత అనమాట మా ఫ్యామిలీ అంతా కలిసి తినడం అయితే చాలా రోజులైందనమాట. ఈ మధ్యలో అయితే అస్సలు తినలేదు మేము. ఇంతకు ముందు అయితే తినేవాళ్ళం, కానీ ఇప్పుడు దాదాపు 3-4 ఇయర్స్ అవుతుంది ఎక్కువగా బయటికి వెళ్ళి తినడము. నార్మల్గా అయితే అంటే బయట నుండి ఇంటికి తీసుకొస్తారు మా వారు, కానీ బయటికి ఇలా వెళ్ళడం అయితే చాలా రోజులు అవుతుంది. ఇంకా మొత్తానికైతే మేమైతే వెళ్ళాము మండి. ఇక్కడైతే ఎక్సలెంట్గా ఉంటాయి ఫొటోస్ అవి. అంటే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా చాలా మంది ఉన్నారనమాట. అందుకనే ఇంకా వీడియోస్ ఏం షూట్ చేసుకోవాలి. ప్లస్ నా ఫోన్లో స్టోరేజ్ కూడా ఫుల్గా అయిపోయింది, అసలు ఇంకా రావట్లేదు. ఇంకా అందుకనే నేనైతే వీడియోస్ అయితే మిస్ అయిపోయాను. అందుకే ఈ చిన్న వ్లాగే షూట్ చేశాను అనమాట. ఇంకా నేను ఇంకా చాలా వరకు వీడియోస్ షూట్ చేశాను, కానీ అవన్నీ డిలీట్ అయిపోయినాయి అనమాట. మొత్తానికైతే ఈ మ్యారేజ్ డే రోజు అయితే ఇలా జరిగింది. ఇంకా నేను ఏం గిఫ్ట్ ఇచ్చాను ఏంటనేది చూడండి, చూపిస్తాను ఇప్పుడు. ఇంకా నేనైతే ఏం గిఫ్ట్ ఇచ్చానంటే చూడండి, నేనైతే దసరాకి అంటే దసరా ఫెస్టివల్ నుండి నేను ఎంతైతే సంపాదించానో దాంట్లో ఉన్న మనీ అనేది ఖర్చులకు పోను కొన్ని కొన్ని ఈ డబ్బాలు అయితే స్టోర్ చేశాను అనమాట. ఇంకా అవి ఎన్ని వస్తే అన్ని నీకే ఇస్తున్నానని చెప్పేసి అది డబ్బా అయితే గిఫ్ట్గా ఇచ్చేసాను అనమాట మా వారికి. అప్పటి నుండి నేను పోగు చేసుకొచ్చాను అనమాట డబ్బులు. అండ్ ఎప్పుడంటే నేను దసరాకి ముందు, అంటే ఇప్పుడు మనకి దసరాకి 1 వీక్ ముందు నుండే మనకి సీజన్ అయితే స్టార్ట్ అయింది కదండి. అంటే ఆ దసరా సీజన్ నుండి మళ్ళీ నేను దసరాకి ఊరు వెళ్ళినప్పుడు కూడా ఖర్చులకి దాంట్లో 2-3 వేల వరకు నేను వాడుకున్నాను. అవి పోయినాయి అనమాట. లేదంటే అవి కూడా దాంట్లో స్టోర్ అయ్యేటి నేను ఊరు వెళ్ళకపోతే. 3,000 4,000 ఎన్నో ఖర్చు అయిపోయినాయి దాదాపు, అవి పోయినాయి. ఇంకా దాంట్లో నేను బెడ్స్ తీసుకున్నాను కదా, బెడ్స్ కూడా ఒక 5,000 అట్లా 6,000 అట్లా అవి కూడా కట్ అయిపోయినాయి దాంట్లో. నేను చెప్పాను కదా దసరాకు వచ్చిన డబ్బుల ద్వారా నేను బెడ్స్ తీసుకున్నాను అని చెప్పేసి అవి పోయినాయి. తర్వాత ఇప్పుడు మొన్న చిన్నోడి బర్త్డేకి డ్రెస్సులు కానీ ఆ సెలబ్రేషన్ కానీ దానికి కొన్ని, మళ్ళీ మా మ్యారేజ్ యానివర్సరీకి కూడా నేను కొన్ని ఖర్చు పెట్టేస్తాను అనమాట. ఇంకా అలా మొత్తానికి అవన్నీ పోగా నేను దాచినామన్నమాట. అంటే దసరా నుండి దివాళీ వరకు, దివాళీ వరకు అంటే దసరా పోయిన తర్వాత నేను స్టోర్ చేశాను. కానీ దివాళీకి అయితే దివాళీకి వచ్చిన మనీతో నేను చిన్నోడి బర్త్డేకి ఇంకా మా యానివర్సరీకి వీటికి కొంచెం ఖర్చు అయిపోయినాయి అనమాట.
ఇంకా అవన్నీ ఇంకా అంతకుముందు ఇవి అనమాట. అంటే ఇక దసరా మనీ అనుకోండి, దసరా 1 వీక్ బ్యాక్ 1 వీక్ బిఫోర్ అనమాట. అట్లా మొత్తం 15 డేస్. ఇంకా ఎన్ని వచ్చాయి ఏంటి అనేది చూపిస్తాను. ఇంకా అందులో ఖర్చులకు పోయినాయి అనమాట. ఇంకా ఇవే నేను గిఫ్ట్ అనమాట. ఇంకా ఇవి ఎందుకు గిఫ్ట్ ఇస్తున్నాను అంటే ఒకవేళ మా వారు నాకు మళ్ళీ తిరిగి ఇయ్యొచ్చు కూడా, ఎందుకంటే చెప్పలేం, ఎందుకంటే తనకి ఉన్నప్పుడు ఇస్తారు, లేదు అంటే ఇంకా వాడేస్తారనమాట. అండ్ ఇవి కూడా తనేమి వేస్ట్ ఖర్చులకి అయితే కాదు. ఇవి ఎందుకు మేము అంటే ఎందుకు తీసుకుంటున్నారంటే మేము ఒక ముందడుగు అయితే వేయాలనుకుంటున్నాము. ఆ ముందడుగు అంటే ఏమనుకునేరు, ఏమంటారు, ఒక కొత్తగా ఇంకోటి ఒకటి కొనాలనుకుంటున్నాము. దానికోసం ఇన్స్టాల్ అంటే ఫస్ట్ స్టార్టింగ్ మనం కొంత అమౌంట్ అయితే కట్టాలి కదా, ఆ అమౌంట్కి అయితే ఇవి అవుతాయేమో అని చెప్పేసి ఇంకా నేనైతే గిఫ్ట్గా ఇచ్చాను అనమాట. ఇంతకీ అది ఏంటో ఏంటనేది ఒక 1 మంత్ తర్వాత అయితే నేను చెప్తానండి, ఇప్పుడైతే చెప్పలేను, ఎందుకంటే ఇంకా క్లారిటీ రాలేదు ఆ వస్తువు తీసుకుంటామా తీసుకోమా అని చెప్పేసి. అందుకని దానికి ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఒక 20,000 25,000 అయితే పే చేయాలంట. ఆ పే చేసిన తర్వాత మనకి మిగిలిన అమౌంట్ అయితే మనకి తర్వాత కట్టేది ఉంటుంది. ఫస్ట్ తీసుకునేటప్పుడు మాత్రం అంత అమౌంట్ అయితే కట్టాలి. మరి నేను జమ చేసిన మనీ అయితే అంత ఉన్నాయా లేదా అనేది చూడాలి. ఆ మనీనే ఇప్పుడు మా వారికి నేను ఇస్తున్నాను, ఎందుకంటే బయట వేరే దగ్గర అప్పు చేయడం కంటే నా దగ్గర ఉన్నవి నేను తనకిస్తే వడ్డీలు అట్లాంటివి ఉండవు కదా, అందుకని. ఇంకా అదే చెప్పాను కదా, తనకు ఒకవేళ ఫ్యూచర్ అంటే తర్వాత మంచిగా ఉంటే నాకు అవి ఇస్తారు, లేదు అంటే మన ఫ్యామిలీ కోసమే కాబట్టి నేను ఇంకా మళ్ళీ అట్లాంటి ఏం ఉండదన్నమాట. ఇంకా గిఫ్ట్ అనుకోండి, ఇంకా తనకి అప్పు అనుకోండి, ఏమైనా అనుకోండి, కానీ మొత్తానికైతే అలా ఎన్ని వస్తాయి అని చెప్పేసి ఇచ్చేసాను అనమాట. మొత్తానికి ఒక 500 తక్కువ కానీ 20,000 దాకా ఉన్నాయన్నమాట దాంట్లో. ఇంకా మా వారికి ఏమో 20నో 25 కావాలి దానికి ఫస్ట్ పేమెంట్ చేయడం కోసం. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా తర్వాత వేరే చూద్దాంలే అని చెప్పేసి ఇవైతే తీసుకున్నారు. ఇలా అయితే నేను గిఫ్ట్గా ఇచ్చాను. మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి.